కమ్మ కార్పొరేషన్ ఏర్పాటుపై హర్షం వ్యక్తం చేశారు కమ్మ సంఘం నేత కోనేరు చిన్ని. కార్పొరేషన్ ని తూతూ మంత్రంగా ఏర్పాటు చేసి ఉత్సవ విగ్రహం మాదిరి ఉంచకుండా నిధులు కేటాయించాలన్నారు. కమ్మ కులంలో పేదలు, కూలీలు ఉన్నారు, వారిని ఆదుకోవాలన్నారు చిన్ని. ఆర్థికంగా, రాజకీయంగా కమ్మ సామాజిక వర్గానికి చేయూతనందించి ముందుకు తీసుకువెళ్లాలని కోరారు చిన్ని.
అన్ని వర్గాల ప్రజలకు కూడా మీరు కార్పొరేషన్ ఏర్పాటు చేసి అమ్మవారికి డిమాండ్ చేసిన తర్వాత అయినా సరే ఇప్పుడైనా సరే వేసినందుకు మిమ్మల్ని అభినందిస్తా ఉన్నాం. ఇది నామమాత్రం కాకుండా ఉట్టిగా తూతు మంత్రంగా ఏదో కార్పొరేషన్ వేసామని చెప్పి చెప్పుకోవడం కోసం కాకుండా అందరికీ కూడా అన్ని వర్గాల ప్రజలకు కూడా కార్పొరేషన్ ద్వారా ఎవరైతే పేదవారు ఉన్నారో, కమ్మవాళ్ళు కూడా నిరుపేదలు ఉన్నారు, రైతు కూలీలు ఉన్నారు, అదేవిధంగా వ్యవసాయ కార్మికులు ఉన్నారు. పూట గడవకుండా రోజు కూడా ఫస్ట్ ఉండేవాళ్ళు కానీ లేకపోతే రోజు కూలికి వెళ్ళే వాళ్ళు కూడా కమ్మవాళ్ళు నిరుపేదలు ఉన్నారు. వాళ్ళ అభివృద్ధి కోసం మేము అడుగుతున్నాం. మేము అడిగేది ఏంటంటే ఈ కమ్మ కార్పొరేషన్ ఏర్పాటు చేసి హైదరాబాద్లో 4 ఎకరాల స్థలం ఇవ్వటం కోసం కాదు, ఎవరైతే నిరుపేద ఉన్నటువంటి కమ్మవారి అభివృద్ధి కోసం ఈ యొక్క కార్పొరేషన్ని పటిష్టం చేసి దీన్ని అందరితో చర్చించి దీనికి తగు ఫండ్స్ కూడా ఏర్పాటు చేసి కమ్మవారిని ఆదుకోవాలని చెప్పి మిమ్మల్ని కోరుతా ఉన్నాం. అదే కాకుండా కూడా రాజకీయంగా కూడా ఏదో పేరుకి మేము కమ్మవారికి అక్కడో సీట్ ఇక్కడ సీట్ ఇచ్చడం కాకుండా రాజకీయంగా కూడా వారిని కూడా అన్ని విధాలు కూడా అభివృద్ధి చేయడానికి మీరు కూడా కృషి చేయాలి.
కాసేపట్లో సీఎం రేవంత్ రెడ్డిని కలవబోతున్నారు తెలంగాణ కమ్మ రాజకీయ ఐక్య వేదిక కేజీఎఫ్ నేతలు. కమ్మ కార్పొరేషన్ ఏర్పాటుపై సీఎంకు కృతజ్ఞతలు తెలుపబోతున్నారు.